హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు శాంతి సందేశం అనే చిన్ని చందమామ కథతో మీ ముందుకు వస్తున్నాం. కథ చిన్నదే కానీ సందేశం పెద్దది. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు శాంతి సందేశం. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. శివపురి రాజు కీర్తికాంతుడికి వేటంటే చాలా ఇష్టం. అతడు తరచుగా అడవికి వేట కోసం వెళ్ళేవాడు. అతడి రాకతో అడవిలోని జంతువులన్నీ భయంతో గడగడ వణికేవి. అతడి వేట అనేక జంతువులకు మారణహోమం అయ్యేది. అలా చావుగా మిగిలినవి అంగవైకల్యంతో బాధపడేవి. కొంతకాలం గడిచింది. ఓ రోజు కీర్తికాంతుడు వేట ముగించుకొని వెళ్ళగానే అడవిలోని జంతువులన్నీ ఒకచోట సమావేశమయ్యాయి. వాటి హృదయాల నిండా ఆవేదన, ముఖాల్లో ఆందోళన నిండి ఉంది. రాజు బాణానికి నా భార్య అక్కడికక్కడే మరణించింది. అతడి గుర్రం కాలు పడి నా కాలు విరగ్గొట్టుకున్నాను. ఈ రాజు చాలా నిర్దయుడు అంది కన్నీటితో ఒక కుందేలు. నా చిన్నారులు గుర్రాల కాళ్ళ కింద నలిగి చచ్చిపోయారు అని విలపించింది ఒక సర్పం. రాజు విసిరిన ఈటి తగిలి నా భర్త కన్ను పోయింది. ఈ రాజుకు మేమేమి అన్యాయం చేశాం అని ఏడుస్తూ అడిగింది ఎలుకబంటి. మా కుటుంబంలో అందరూ రాజు వదిలిన బాణాలకు బలి అయిపోయారు. కుమిలి కుమిలి ఏడవడానికి నేనొక్కదాన్నే మిగిలాను అని కన్నీరు మున్నీరుగా విలపించింది లేడికూన. రాజుకు గాని ప్రజలకు గాని మనం ఎటువంటి కష్టమూ కలిగించడం లేదు. మరి రాజు మనమంటే ఎందుకింత క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు? ఈ అన్యాయాన్ని మనమెందుకు సహించాలి అని మండిపడుతూ అడిగింది కుందేలు. అవును, ఎందుకు సహించాలి? నేను నా పరివారం వెళ్ళి ఆ రాజుని అతడి ప్రజల్ని మా విషాగ్నులకు బలి చేస్తాం అన్నాడు నాగరాజు బొసకొడుతూ. తన వినోదం కోసం మన ప్రాణాలను తీసే ఆ రాజుని క్షమించకూడదు. నా బలగంతో వెళ్ళి రాజుని అతడి ప్రజల్ని మా కాళ్లతో కుమ్మి చంపేస్తాం అన్నాడు ఘీంకరిస్తూ గజరాజు. ఆవేశపడకండి అంటూ ఒక కపోతం వచ్చి ఓ కొమ్మపైన వ్రాలి, రాజు మనల్ని పెడుతున్న హింస చూస్తున్నాం, భరిస్తున్నాం. అదే హింసకు మనం తలపడకూడదు. రాజు తన తప్పు గుర్తించేందుకు వీలుగా శాంతి సందేశం పంపుదాం అంది.
కపోతం మాటలు జంతువులకి బాగా నచ్చాయి. శాంతి సందేశం రాజుకు చేరవేసే బాధ్యత కపోతానికే అప్పగించి పంపాయి. రాజు ఉద్యానవనంలో విహరిస్తుండగా కపోతం వచ్చి కలుసుకుంది. అడవిలోని జంతువులు రాజు వేటకు బలి అవుతూ ఎలా బాధపడుతున్నాయో వివరంగా చెప్పి ఆ తరువాత వినయంగా ఇలా అంది. మహారాజా, మా మృగరాజు ఆకలి వేస్తేనే వేటాడుతాడు. కానీ మీరు వినోదం కోసం వేటాడుతున్నారు. మీ ఆనందం కోసం ఎన్నో అమాయక ప్రాణులు అసువులు కోల్పోతున్నాయి, వికలాంగులవుతున్నాయి. మానవ జన్మ ఉత్తమమైనది. మానవుల్లో తలమానికమైన మహారాజు మీరు. మా మృగరాజు కంటే మీరు క్రూరాత్ములా? మీరే ఇలా నిర్దయగా ప్రవర్తిస్తే మాకిక దిక్కెవరు అని ప్రశ్నించింది. ఆ మాటలతో రాజు కీర్తికాంతుడికి జ్ఞానోదయమైంది. ఎంతో పశ్చాత్తాపం చెందాడు. ఇక తానెప్పుడూ వేటాడనని అభయహస్తమిచ్చి పంపివేశాడు కపోతాన్ని. ఈ శుభవార్త తన వారికి చేరవేయడానికి ఎగురుతూ సంతోషంగా వెళ్ళింది కపోతం. రాజు తన మాటను నిలబెట్టుకోవడమే కాదు, తన రాజ్యంలోని ప్రజలు, జంతువులు, పక్షులను హింసించరాదని చట్టం చేశాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ. తెలుగు కథను భావితరాలకు అందించే యజ్ఞంలో మీరు పాలు పంచుకోండి. ఈ కథను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.